మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. 14 నియోజకవర్గాల్లో 100% వీడియో నిఘా. అత్యంత సమస్యాత్మకమైన 12,438 పోలింగ్ స్టేషన్లపై ప్రత్యేక దృష్టి. లోక్సభ అసెంబ్లీ అభ్యర్థులు 438 మందికి పోలీస్ అదనపు రక్షణ. ఏప్రిల్ 25 నాటికి రాష్ట్రంలో 4.14 కోట్లకు చేరిన ఓటర్లు. ఇందులో పురుషులు 2 కోట్ల 2.3 కోట్లు, 2.03 కోట్లు, మహిళలు 2.10 కోట్లు. జనవరిలో తుది సవరణ ఓటర్ల జాబితా తర్వాత 5,94,000 మంది పెరిగిన ఓటర్లు. ఇప్పటి వరకు 200.80 కోట్ల నగదు వస్తువులు జప్తు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మే 13 జరిగే సాధారణ ఎన్నికల్లో హింసాత్మక ఘటనలకు తావు లేకుండా అత్యంత పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించేందుకు పటిష్టమైన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సీసీ కెమెరాలు అయితే పెట్టబోతున్నారు. మొత్తం దాదాపు 14 నియోజకవర్గాల్లో 100% సీసీ కెమెరాలు వస్తున్నాయి. మిగిలిన నియోజకవర్గాల్లో సమస్యాత్మక ప్రాంతాల్లో ఈ సీసీ కెమెరాలు అయితే పెడుతున్నారన్నమాట. ఫస్ట్ టైం ఎక్కువగా సీసీ కెమెరాలు పెట్టబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ లోక్సభ, మంగళగిరి, తిరుపతి అసెంబ్లీ స్థానాల్లో 3 కంటే ఎక్కువ బ్యాలెట్ యూనిట్లు కూడా వినియోగిస్తున్నారన్నమాట. ఎండల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సాధ్యమైనంత వరకు కూడా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో రిగ్గింగ్కి అవకాశం లేకుండా ఈసారి 100% సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. దొంగ ఓట్లకి అవకాశం లేకుండా. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.